ఎవరు ఆరాధన ఎక్కువ కొంచెం కూతురు వేదిలో వేద్దామప్ప.
హలో, ఇదే ఊరికేలే చూద్దాం చివరి దాకా.
అలా
లక్ష్మారి మరియగౌడ్ అని ఒక పెద్ద మనిషి ఉండే, ఆ పెద్ద మనిషి ఎద్దలేదు.
మీరు జరగండి, మీరు జరగండి.
సిబ్బంది సిబ్బంది ఎవరైనా లోపలికి వస్తారు బయటకండి ఫస్ట్, బయటకండి. ఎవరైనా లోపలికి బయటకండి ఫస్ట్.
ఏమో అట్లా పోయా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నా 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నా.
సిబ్బందులు వెనక,
లైట్లు కనపడి బార్డర్ లైన్ ఉంటే కొంచెం చూసుకోండి అన్న, వాళ్ళు కనిపి ఆ చీకటి అయిపోయేసరికి.
బార్డర్ లైన్ చూసుకోవాలప్పా, లైట్
అదేవిధంగా రథసారథులు మన కమిటీ వాళ్ళు గమనించండి.
బార్డర్ లైన్ చూడండి తిప్పనా తిప్పనా బార్డర్ లైన్ అన్నా గణేష.
డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ శ్రీ లక్ష్మారి మారమ్మ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మెరే గౌడ్ గారండి 300 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానం కన్నా ఈ జత 15 సెకండ్లు ముందులోనే ఉన్నారు మొదటి రౌండ్ లో.
సిబ్బందులు ఎవరైనా లోపలే ఉంటే కంపల్సరీ బయటకు పోయండి.
Disconnected.
సిబ్బంది వరకు రావాలి. అధిక అంతా టార్చ్ చేసుకున్నాడు, టార్చ్ కంపల్సరీ వేస్తున్నాడు అందరూ. గణేష
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
Golla Murali bro, hi bro.
600 అడుగుల దూరాన్ని నిమిషం 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Last bro, last కాడి ఇది, లాస్ట్ కాడి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
సిబ్బంది వారు నిలబడండి, వెనక నిలబడండి.
హెవీ కాంపిటీషన్ జత మిత్రమా,
ఆడే కూడా వెనక్కి ప్రైజ్ తీసుకోండి అంతే.
ఆషమాషి కాదు, మన కమిటీలో గుంపులు గుంపులు కట్టే వెళ్ళొద్దని గమనించాలి. దయచేసి చిట్ట చివరి జత హెవీ కాంపిటీషన్ జత ఇది. కమిటీ వాళ్ళు దయచేసి మీరు గమనించాలని గమనిస్తుండాలి.
అన్నా కొద్దిగా జరగ, వాళ్ళు అట్లే వస్తారా? ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు జరపన లాస్ట్ ఇంకా అయిపోయా.
కొంచెం చేరుకున్నాడు కెమెరా కనపడదా?
హెవీ కాంపిటీషన్ జత ఈ మొబ్బులో ఏడెత్తున్నా కనుక ఓం నమ శివాయ.
హలో హలో,
వేగం పెంచాలా?
అర్థం కావట్లేదు, కొద్దిసేపు నేను ప్రోగ్రాంలో ఉన్నా,
తిరుమల తిప్పనా గరి గరి తిప్పనా తిరుమలే
కేవలం మొదటి స్థానానికి సెకండ్ల వ్యవధి వ్యత్యాసంలో ఉన్నారు అన్నగారు.
ఎద్దుల గిరకబండి ప్రోగ్రాంలో ఉన్నా.
వెనక అన్న పేరు ఏంటి? నాగరాజ్ అన్న ఎవరు లేదు వెనక రమేష్ అన్న.
సరే.
రమేష్ అన్న నీదే సంసారం ఉండేది అంత నాయన.
రమేష్ మామ బాగా వెనక్కి చూడి శైలితో రెండు చేతితో కొడతారంటే బాగా చూడుకోండి.
ఏ అదే జరిగిలే, ఏ జరగలేక అక్కడ.
మర్రే గౌడ్ గారు సమయంలో వేగం పెంచాలా?
ఇది లూజ్ చేస్తేనే ఇటు కిందికి పైకి.
అబాబాబాబాబాబాబాబా. నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం 2 సెకండ్లు ముందంజలో.
గమా బాగా మామ, గమా మామ, అందులో మామ బాగా టాప్ చేసుకుందాం ఉన్నాము.
ఆహా, బాబు సైడ్ ఉండాలి, మాకు కనిపించట్లేదు అన్నగారు.
హలో.
దయచేసి బహుమతి సిద్ధపరచుకొని రెడీగా ఉండాలని కోరుకుంటున్నా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. లక్ష్మీ మరియ గౌడ్ గారు తగ్గుతుంది వేగము, వేగం పెంచాలా? అదే అదే అదే. ఆహా! ఆ, ఆ, ఆ. బార్డర్ లైన్ ఉంది, గమనించాలా మరియ గౌడ్ గారు? అదే. ఆహా, వేగం పెంచాలా? వ్యత్యాసంలో ఉన్నారు.
ఇక్కడ బాగా కనిపిస్తుంది. ఇది నియరెస్ట్ కదా, దానికి బాగా కనబడుతుంది.
రావాలి రావాలి రావాలి.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్రో, లాస్ట్ అది ఇది.
వేగం పెంచాలా మెరుగు రమేష్ గారు? ఇది కాదు కావాల్సింది, ఇంకొంచెం వేగం పెంచాలా? వేగం పెంచాలా? ఇంకొంచెం వేగం పెంచాలా? ఆహా, దయచేసి ఇందాకే చెప్పాం, గెలుపొందిన వృషభరాజ్ యజమానులు అందుబాటులో ఉండండి. మీకు బహుమతులు అయితే ఇవ్వడానికి కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు రెడీగా. ఈ జత అయిపోయిన తదుపరి సమయం లేదు మిత్రమా, 3.5 నిమిషాలు. నీ టార్గెట్ 11 రౌండ్లు దాటి వచ్చించన్న కొట్టాల నువ్వు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అదే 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 ఈసారి వేగం పెంచాలా, ఈసారి కప్పు మనదే. జై కర్ణాటక.
రంగమా రంగమా లైను.
లేదు. ఓరి నాయనా, దయచేసి అమ్మో ఓరి అవ్వ, మామూలు కాదు ఇది. ఆట కంటే పెద్ద ప్రాబ్లం ఉన్నట్టుంది ఈడ. నిదానం అనగారు.
హలో హలో, ఏమప్ప టైంకే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం 30 సెకండ్లు వెనకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేగం పెంచాలా మరియు రమేష్ గారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ 2 నిమిషాలు. 2 నిమిషాలకి ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే 3 రౌండ్లు కొట్టాల.
స్పీకర్లు సరిగ్గా లేవు బ్రో.
ఆహా,
హరిజన విరూపాక్ష.
వేగం పెంచాలి. మీకు సమయం ఆఖరి 1.5 నిమిషం మాత్రమే. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నా. మీకు సమయం ఆఖరి 1 నిమిషం మాత్రమే. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కానీ ఈ జత కేవలం రెండో స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వ్యత్యాసంలో ఉన్నాయి. ఈ జత రెండో స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికి వెళ్ళి ఒక్కించొచ్చిన ఈ జత రెండో స్థానము. ఆ చివరికి వెళ్ళి తిరగాలి ఒక్క ఇంచు. 30 సెకండ్లు, 30.
Hello, hello. వంట చేసిన ఎవరప్ప పొద్దున మొత్తం సామాన్లు తెంపుకొని వెనక్కి పోడప్ప. సామాన్లు అంతా టెంపుకెక్కండి. భోజనం కొండి సామాన్లు. బుడ్డ యావో బుడ్డన నువ్వే కూడా. మలబద్ది బుడ్డ మామ. ఏ బుడ్డ యాడో లే చేసి.
బాగా క్లియరా? వస్తుందా?
Hello, hello, hello. మలబద్ది బుడ్డ మామ. హలో. డ్రాలో 18వ జతగా శ్రీ శ్రీ లక్ష్మారి బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియ గౌడ్ గారు ఇచ్చిన 10 నిమిషాల్లో 10 రౌండ్లు పూర్తి చేసుకొని 34 అడుగుల 3 ఇంచులు లాగాయి. అనగా ఈ జత 3034 అడుగుల 3 ఇంచులు ప్రస్తుతానికి ఈ జత రెండో స్థానాన్ని చేసుకుంది. అన్న, దయచేసి గెలుపొందిన వృషభ యజమానులు బహుమతులు ఇస్తున్నారు. దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. దయచేసి ఈ లెఫ్ట్ దగ్గర బహుమతులు ఇస్తున్నారు మరి కమిటీ వాళ్ళు. తొందరగా కూడా మీ బహుమానాన్ని తీసుకొని అందరూ కూడా మీ యొక్క స్వగృహాలకు వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. అదే చెప్తాను.
అదే చెప్తా, చెప్తా. ఏం నాలుగు వెళ్ళిపోయి ఇంకేం.
హలో. లాస్ట్ శ్రీ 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 మారికాంబ దేవి జాతర సందర్భంగా ఈ రోజు గ్రామంలో ఉన్నటువంటి యువకులు, మరి గ్రామ పెద్దలు, ముఖ్యంగా అందరూ డ్రైవర్లు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం సక్సెస్ఫుల్ చేశారు. వారి కోసం ఇప్పుడు ఒక డ్రైవర్ సాంగ్.
అన్నగారు, డ్రాలో ఈ యొక్క కార్యక్రమం కూడా మొదటి బహుమతి సాధించినటువంటి వారు హనుమాపురం శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హనుమాపురం మాజీ సర్పంచ్ గారు గోవిందప్ప గారు 3300 అడుగులు లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి శ్రీ లక్ష్మీ నరసింహ బంగారమ్మ తల్లి ఆశీస్సులతో మరియ గౌడ్ గారు 3034 అడుగుల 3 ఇంచుల లాగి రెండో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడో స్థానాన్ని శ్రీ శ్రీ కోరుట్ల చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో పి కొండకొండ బలరాం నాయుడు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి రంగుడు బలరాం గారు 3000 అడుగుల లాగి మూడో స్థానాన్ని కైవసం. శ్రీశైలం మల్లన్న ఆశీస్సులతో, ఇంజమ్మ ఆశీస్సులతో కోవిటి హనుమయ్య గారు 3919 అడుగుల 7 ఇంచుల లాగి నాలుగో స్థానాన్ని కైవసం చేసుకున్నారు. దయచేసి అన్న, మీరందరూ ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్న, బహుమతులు ఇస్తున్నారు.
మీరు అందరూ బయటికి ఇక. మీరు కాదు, వాళ్ళు.
హలో.